పత్తి కొనుగోలుకు సీసీఐ నై ఇప్పటికీ ఏర్పాటు కాని సీసీఐ కేంద్రాలు, అన్నదాతలు ఆందోళన. ఇది ఎక్కడంటే మన నంద్యాల ఆధునిక వ్యవసాయ మార్కెట్లో అయితే పరిస్థితి. దాని గురించి ఒక ఆర్టికల్ రావడం జరిగింది, ఇప్పుడు వివరిస్తాను. వివరించే ముందు ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, వీడియో మాత్రం లైక్ చేయండి. Thank you. Adoni market yard ఉమ్మడి జిల్లాలో బోర్ల కింద సాగు చేసిన పత్తి చేతికి అందుతుంది. ఆదోని మార్కెట్ యార్డుకు ప్రతిరోజు రెండు మూడు వేల క్వింటాళ్ల వరకు సరుకు అమ్మకానికి వస్తుంది. అయినా ఇప్పటికీ సీసీఐ భారత సంస్థ అయిన పత్తి కొనుగోలు కేంద్రాలు ఎంపిక పూర్తి చేయలేదు. ఫలితంగా రైతులు, వ్యాపారులకు తక్కువ ధరకు దిగుబడులు అమ్ముకోవాల్సి వస్తుంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను కింటా పత్తి మద్దతు ధర వచ్చి ఎనిమిది వేల నూట పదిగా సీసీఐ ప్రకటించింది. ప్రస్తుతం మార్కెట్లో గరిష్టంగా ధర ఎనిమిది వేల లోపే నడుస్తున్నది. మార్కెట్లో సీసీఐ అడుగు పెడితేనే పోటీ ఏర్పడి ధరలు మరింత పెరిగే అవకాశాలున్నాయి. రెండు పాయింట్ పదిహేడు లక్షల హెక్టార్లో సాగు. ఉమ్మడి కర్నూలు జిల్లాలో పత్తి సాధారణంగా సాగు రెండు పాయింట్ ముప్పై లక్షల హెక్టార్ల కాగా ఇప్పటి వరకు రెండు పాయింట్ పదిహేడు లక్షల హెక్టార్లు సాగైంది. ఇరవై ఐదు ఇరవై ముప్పై లక్షల క్వింటల మేర పత్తి చేతికి వస్తుందని అంచనా. చాలా ప్రాంతాల్లో దిగుబడులు వస్తుండటంతో రైతులు అమ్మకానికి పెట్టారు. వ్యాపారులు తక్కువ ధరకు కొనుగోలు చేస్తున్నారు. తప్పని పరిస్థితుల్లో కొందరు అమ్ముకుంటగా మరికొందరు మంచి ధర వస్తున్నతో ఆశతో అలానే ఉంచుకుంటున్నారు. సీసీఐ ఏర్పాటు చేస్తేనే కొనుగోలు కేంద్రాల కోసం చాలామంది ఎదురు చూస్తున్నారు.
సీసీఐ పత్తి కొనుగోలు కేంద్రాల కోసం ఈ నెల ఒకటో తేదీన.
టెండర్లు పిలవగా పరిశ్రమదారులు ఎవరూ ముందుకు రావడం లేదు. ఇప్పటికే రెండు దఫాలుగా సమావేశమయ్యారు. చివరి సమావేశంలో కొంతవరకు చర్చకు కొలికి వచ్చినట్లు తెలుస్తుంది. పత్తి కొనుగోలు కేంద్రాల్లో హై ఫోకస్ ఏఐ కెమెరాలు బిగించాలని నిబంధన విధించారు. దీనిపై పరిశ్రమదారులు హైకోర్టు ఆశ్రయిస్తే స్టే తెచ్చుకున్నట్లు సమాచారం. ప్రస్తుతానికి సాధారణ కెమెరాల వినియోగంపైనే సానుకూలంగా వ్యక్తం చేసినట్టు తెలుస్తుంది. ఇక పరిశ్రమల్లో పత్తి గింజలకు పదిహేను రోజులు కాక ఏడు రోజులే ఎత్తేసేలా నిర్ణయించారు. చెత్త శాతం గతేడాది రెండు పాయింట్ నుంచి మూడు శాతం ఉండేది. దీనికి ఒకటి పాయింట్ ఐదు నుంచి రెండు శాతం వరకు ఉంచారు. పత్తి షార్టేజీ రెండు పాయింట్ ఐదు శాతం ఉండగా ఒక్క శాతం చేశారు. ఈల్డ్ శాతం క్వింటాకు గతేడాది ముప్పై పాయింట్ ఐదు నుంచి ముప్పై ఒక శాతం ఉండగా ప్రస్తుతం ముప్పై రెండు శాతం చేశారు. ఈ అంశాలపై తుది నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుందని అధికారులు చెప్పుకొచ్చారు.